అమేజింగ్ చాలా బాగుంది వాసు క్లైమాక్స్ అయితే సులూహించలేదు అడ్దిరిపోయింది దీని మీద డబ్బులు పెట్టచ్చు థ్యాంక్ యూ సార్ మంచి రైటర్ నువ్వు నువ్వు ఎన్న స్టార్ట్ చేసే ప్రాజెక్ట్ నీకు ఒక ఏమి ఇస్తాను థ్యాంక్ యూ సార్ స్టార్ట్ చేశాను ఇంకెందుకు లేటు కూలింగ్ పోతుంది కీర్తి కోసం ఎయిటింగ్ మీరు కానిచ్చండి హాయ్ కీర్తి अबा? <laughs> मामूल कदल गावरा निबिया हाय कीर्ति एंटर बन हुआ हाय हाय नाइस व्यू

సు నీ పెద్ద సినిమాకి కూడా స్పెషల్ థ్యాంక్స్లో నా పేరు వేసుకోరా నీకు కలిసి వస్తుంది యాక్చువల్లీ పేరు కాదు ఫోటో ఫోటో ఎంచుకో హెచ్ బనాల్గా వేస్తారు ఫోటో ఏమంటావా వద్దులే

నీకు గుర్తున్నానని నేను బైలేస్తా ఇంకా రే షార్ట్ ఫిలిం హ్ పద పోదా బై ఇంకా ఎంత టైం ఇక్కడ మాక్సిమం ఫైవ్ మినిట్స్లో బైలేస్తా కూల్ కిర్తి నీ ఫ్రెండ్స్ ని కేఫేస్ లో నీ పేరు చెప్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తా ఓకే సరే ను డైరెక్ట్ గా ఇంటికి వెళ్ళు మీ ఇంటికి ఆ వర్షం పడేలా ఉంది నువ్వు నుగుడి లోపలికి వెళ్ళు ఐ యామ్ సో ఇన్ టు యు ఐ యామ్

వత్త ఫక్ ఏమైంది రోసీ ఎవ్వర్రా ఐ తాట్ యువర్ అ జంటల్మెన్ సచ్ అ పార్ట్ అయితే ఏమైంది ఒక అమ్మాయితో బెడ్ షేర్ చేసుకుంటూ ఇంకొక అమ్మాయిని మనసులో తలుచుకోడానికి సిగ్గులేదా మీ మగళ్ళ సైకాలజీ అంతా మీరెప్పుడూ ఒక అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమించలేరు యుమెన్ ఆ డాగ్స్ కిద్ కివ్ కి వెళ్ళి సారీ రోజు ఎవరో నాకు తెలియదు అదేంటోలా నోట్లోంచి వచ్చేసింది అదే గెట్ లాస్ట్ నిన్ను ఇష్టపడ్డాను చూడు నా చెప్పుకోవాలి ఐ నెవర్ వాంట్ రోజీ ఎవర్రా తెలీదురా ఏయ్ నిజం చెప్పరా నీ అప్ప నిజం కదా నా లైఫ్లో ఇప్పుడు వరకా రోజీ ఆ పేరు కూడా వినలేదు మరి ఎందుకు పిల్లని రోజీ అని పేరు పెట్టి పిలిచావు అదే అర్థం కాకి వస్తున్నాను అడ్డమైన హాలీవుడ్ సినిమాలు చూస్తావు ఏ సీనో గుర్తొచ్చుంటుంది ఆ పిల్లని ఆ పేరు పెట్టి పిలిచేసి అసలే ఆ పిల్ల తిక్కది ఇప్పుడు ఊరుకుంటుందా ఇప్పుడు వెళ్ళారా రే ఎన్ని ఏళ్ళ నుంచి కష్టపడుతున్నావు రాక రాక ఒక సినిమా ఆఫర్ వచ్చింది దాని మీద ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేయి స్క్రిప్ట్ ఫినిష్ చేసి సినిమా మొదలుపెట్టి లైఫ్లో అమ్మాయిలు వస్తుంటారు పోతుంటారు சின்ன பதம் ஃபீலிங் எக்ஸாட் ஏமெண்டர் கூட தெரியாது பதிசர கல ஒரு கஷ்டம்

ఇప్పుడే ముంబై నుంచి కాల్ వచ్చింది ఆ బాలీవుడ్ ప్రొడ్యూసర్ రిషాల్ చతుర్వేది మన సినిమా చూశాడంట హిందీలో రీమేక్ చేస్తానని కానీ వాళ్ళు సేమ్ డైరెక్టర్ కావాలంటున్నా నేను హిందీలో లాంచ్ చేస్తానంట ఏ నిజమా బాలీవుడ్ లాంచర్ దిస్ ఇస్ క్రేజీరేయ్ లక్కా మామూలుగా లేదురేయ్ ను ముందు ముందు ఎక్కడికి వెళ్తావో నాకు అర్థమైపోయింది లెట్ సెలబ్రేట్ లెట్ సెలబ్రేట్ ఓన్ ద పోర్టల్ Welcome to all of you. Well, I'm super excited and happy to introduce a South Indian sensation, Mr. Vasudev, to the Hindi cinema. I must say, his last film was a super duper blockbuster hit. Uniki? వెల్ వీ ఆర్ అబౌట్ ఇట్ నౌ ఇన్ హిందీ బెక్గ్రూన్ ముందు వెనక ఎవరు నో బ్ గోట్ సమ్ గ్రేట్ న్యూస్ టున్ బి మేకింగ్ టూ మోర్ వెరీ హై బడ్జెట్ ఫిల్మ్స్ విత్ मिस्टर ऊपर आपको पड़ेगा వాసువ రోజుల్లో వాస్ట్లాసరి గారు రాఘవేందరరావు గారు ఎంత కష్టపడి పైకి వచ్చినారు పరు మొత్తం బొమ్మలో తీసేసినాడు వాడు వాసు వాసు వాడే సినిమా చూసినప్పుడే అనుకున్నాను ఇది ఎక్కడో చదివిన కథలా ఉందని డైరెక్టర్ ఎక్కడో కథ కాపీ కూడా తీసేస్తే నాకేం సంబంధం ప్రపంచంలో కథలు అన్ని నాకు తెలుస్తాయా అది ఆయన దళనొప్పి అయినా ఇవన్నీ క్లియర్గా గా అగ్రిమెంట్ లో మేము రాసేసుకున్నాం అన్ని లీగల్ యాక్షన్స్ కి వాసుయ్య బాధ్యుడు

హలో అన్న ఎవరైనా మంచి అడ్వకేట్ తెలిస్తే చెప్పండి అన్న అదే ఫిల్మ్ డైరెక్టర్ కేసు ఉంది కదా నా ఫ్రెండ్ అన్న నా దోస్త్ అయ్యో వాడు అలాంటోడు కాదన్న ఎవరో ఇరికిచ్చారు వాడిని ఓకే అన్న ఎవరైనా మంచి లాయర్ ఉంటే ప్లీజ్ చెప్పండి అన్న ఓకే ఓకే బాయ్